మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎం గారు ఒకసారి రౌండ్ వేసిన తర్వాత చూస్తే ఒక ఫారెస్ట్, ఒక ఐఏఎస్ ఆఫీసర్స్ బిల్డింగ్ పైకి ఎక్కి చూస్తే పక్కన కట్టిన బంగళాలు ఏదైతే ఉన్నాయో మినిస్టర్లకి ఆ ఎగపుట్టంలా మొత్తం ముళ్ళకంపల్లో ఉన్నాయి. వెంటనే అక్కడికక్కడికే నాకు ఆదేశం ఇచ్చారు, ఇమ్మీడియట్ గా మొత్తం కంప తొలగించండి మొత్తం అని. దాన్ని యాక్చువల్ గా వన్ మంత్ లో తొలగించారు. ఈ విధంగా అమరావతి రాజధానిని గత ప్రభుత్వం మూడు ముక్కలు ఆటాడింది. ఏదేమైనప్పటికీ ప్రజలు దానికి తగ్గట్టుగానే బుద్ధి చెప్పి పదకొండు సీట్లతో నిమిత్తం చేశారు. Why not one seventy five అన్నాడు. ఇలా చేస్తే వన్ సెవెంటీ ఫైవ్ ఎవరిస్తారు? ప్రజలు ప్రజలంత అమాయకులు కాదు, ప్రజలు అంత అమాయకులు కాదు. అయితే ఈ ప్రభుత్వం రాగానే వెంటనే అమరావతిని కంప్లీట్ చేస్తాం, పోలవరం కంప్లీట్ చేస్తామని మా ముఖ్యమంత్రి గారు ముందు చెప్పడం, అన్నతట్టుగానే ఇమ్మీడియట్గా రాగానే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను ఇదే పోర్ట్ఫోలియో చేశాను. ఈసారి కూడా నా మీద నమ్మకంతో ఈ పోర్ట్ఫోలియో ఇచ్చారు. అయితే వెంటనే టేకప్ చేయడానికి అనేక లీగల్ హర్డిల్స్ ఉన్నాయి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో వర్క్ ఆపేస్తే కాంట్రాక్టర్ కానీ క్లోజ్ చేసి ఉండేస్తుంటే లీగల్ ప్రాబ్లమ్స్ రావు. వాళ్ళు క్లోజ్ చేయలే, వాళ్ళకి సెటిల్మెంట్ చేయలే, వాళ్ళు అట్నే ఉండిపోయారు, వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వలేదు, వాళ్ళు బ్యాంకులో ఇచ్చిన ఆ యొక్క డిపాజిట్లు కావచ్చు ఏదో కావచ్చు అన్ని అట్నే ఉంచేశారు. అనేక హర్డిల్స్ ఉంటే అవన్నీ కూడా కమిటీలేసి, సీఈలతో కమిటీలేసి డిస్కస్ చేసి అవన్నీ ఆల్మోస్ట్ క్లోజ్ అయినాయి. అదేవిధంగా కొన్ని అంటే రివర్స్ టెండరింగ్ అని ఇలా కొన్ని ఉంటే వాటిలన్నిటి కూడా అథారిటీలో డిస్కస్ చేసి, మళ్ళీ క్యాబినెట్లో డిస్కస్ చేసి, మళ్ళీ అసెంబ్లీలో కూడా డిస్కస్ చేసి, అసెంబ్లీలో కూడా అప్రూవ్ చేసి అన్ని legal issues almost all clear అయినాయి. రైతులకు కూడా ఇవ్వాల్సిన యాన్యుటీ కూడా రెండు రెండు బాకీ ఉంటే వాటిని కూడా ఇవ్వటం జరిగింది.